Hi friends, welcome back to my channel Santhu VS vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. తెలుసు కదా, మీకు కనుక నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేసేసేయండి. సో ఇవాళ మెయిన్గా నేను ఈ వ్లాగ్ చేయడానికి కారణం ఏంటి అంటే, యాక్చువల్లీ నిన్ననే మొబైల్ తీసేసుకున్నాను అనమాట. సో దానికి ముందు నేను ఇంట్రో కూడా ఏం అసలు యాక్చువల్లీ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే మొబైల్ తీసుకోవాలని ఆలోచన లేకుండే, కానీ నాని ఫోన్ ఆల్మోస్ట్ ఒక 1 మంత్ అవుతుంది. ఇంకో 1 మంత్ నుంచి హ్యాంగ్ అవుతుంది. సో అయినా కూడా పాపం అలానే యూజ్ చేస్తున్నాడు. అండ్ మాకు కూడా నెక్స్ట్ మంత్ అలా బిజినెస్ ప్లాన్ చేద్దామని ఒక ఐడియా ఉండే అనమాట. నేను ఆల్రెడీ లైవ్ వీడియోలో ఇంట్రడ్యూస్ కూడా చేశాను. ఆగస్ట్ లేదా వినాయక చవితి తర్వాత మేము కలెక్షన్స్, డివిఎస్ కలెక్షన్స్ అని, డివిఎస్ కలెక్షన్స్ అనే పేరుతోటి లాంచ్ చేద్దాం అనుకుంటున్నాము. సో అది ఎంతవరకు ఎక్స్టెండ్ అవుతుందని తెలియదు మాకు. సో మేము అలా ప్లాన్ చేసినప్పుడు మేము ఒక కొత్త మొబైల్ తీసుకోవాలని అని అనుకున్నాము. నాని ఫోన్ హ్యాంగ్ అవుతుంది ఇన్ the sense మొత్తం హ్యాంగ్ అవ్వట్లేదు, బట్ ఆల్మోస్ట్ ఒక 40 to 50% hang అవుతుంది. సో మనకు ఓన్లీ కాల్స్ వెళ్ళి వస్తాయి అంతే. లైక్ ఇన్స్టా కానీ యూట్యూబ్ కానీ వాట్సాప్ కానీ యూజ్ చేసినప్పుడు చాలా ఇబ్బంది అవుతుంది. సో నేను అందుకే కొత్త మొబైల్ అయితే తీసుకున్నాను. ఆ విషయం అయితే మీతోని షేర్ చేసుకోవాలనుకుంటున్నాను. నేను ఓన్లీ షార్ట్ వీడియోగా మాత్రమే పెడదాం అనుకున్నాను, బట్ వ్యూవర్స్ యాక్చువల్లీ నా లాంగ్ వీడియోస్కి కూడా మంచిగా రెస్పాండ్ అవుతున్నారు. సో మీకోసం అని నేను మళ్ళీ లాంగ్ వీడియో పెడుతున్నాను. సో నేను వచ్చేసి మొబైల్ బిగ్ సీలో తీసుకున్నాను. బిగ్ సీలో మొబైల్ తీసుకున్నాను అనమాట. అక్కడ అండ్ ఇన్స్టెంట్గా 10% డిస్కౌంట్ కూడా ఉంది ఆషాఢం సేల్లో, దానికోసమనే వెళ్ళినాము. అండ్ ఫస్ట్ తీసుకుంది మేము నేను ఇప్పటివరకు ఒప్పో ఎప్పుడు వాడలేదు. సో ఒప్పో తీసుకున్నాం అనమాట. And Oppo Reno 12 Pro 5G mobile. And features కూడా చాలా బాగున్నాయి. ఇందులో ఏఐ ఫిల్టర్ ఉండడం వల్ల లైక్ మనకు ఏదైనా బ్యాక్గ్రౌండ్ ఇమేజెస్ అలా ఉన్నా కూడా మనము డిలీట్ చేసేసుకోవచ్చు. సో నాకు ఫీచర్స్ చాలా బాగున్నాయి అనిపించింది. And it's almost 12 GB and 512 GB RAM and ROM and 5000 mAh battery అని చెప్పినారు. బ్రౌన్ కలర్ అంటే బ్లాక్ వస్తుందని చెప్పినారు. ఎస్, సో ఇలా అయితే తీసుకున్నాను అనమాట. సో నానికి యాక్చువల్లీ గిఫ్ట్ చేయాలన్న ఉద్దేశంతో తీసుకున్నాను, కానీ నా దగ్గర ఉన్న మొబైల్ నేను మీకు చూపిస్తాను, ఒక్క నిమిషం. ఎస్, సో ఇది వచ్చేసి నా ఓల్డ్ మొబైల్. లైక్ ఇది వివో తీసుకొని ఆల్మోస్ట్ ఇది నాని నాకు ఎంగేజ్మెంట్కి గిఫ్ట్ చేసిండు. నాని తీసుకున్న మొబైల్ ఇది వివో Y59 అనుకుంటా. నాకు కూడా మొబైల్ గురించి అంత ఐడియా లేదు. Okay, Vivo V29 ర్యామ్ వచ్చేసి 12 + 8 GB అని ఉంది. అంటే నాకు ఐడియా లేదు, ఇందులో +12 + 8 GB అని ఉంది. సో ఇది కూడా చాలా మంచి మొబైల్. ఇప్పటి వరకు నేను ఆల్మోస్ట్ నా ఎంగేజ్మెంట్ అంటే డిసెంబర్లో ఎంగేజ్మెంట్ అయింది. సో ఇప్పటికి 7 months, 8-9 months మాత్రమే నేను ఈ మొబైల్ని యూజ్ చేసినాను. సో నేను ఈ మొబైల్ వాడుతున్నాను. అయితే నానికి చెప్పినాను, సరే ఇప్పుడు అది ఓన్లీ 512 ఉంది కదా, సో నేను కాలేజ్కి వెళ్తాను అండ్ నా ప్రాజెక్ట్స్ అవి ఇవి నాకు కొంచెం ఎక్కువ జీబీ యూజ్ అవుతుంది, సో నీ పర్పస్కి ఇది యూజ్ అవుతుంది కదా, నువ్వు తీసుకుంటావు అని అంటే నాని ఓకే అన్నాడు. సో నేను ఆ విషయం కూడా మీతో చెప్తున్నాను. సో ఈ మొబైల్లో నుంచి డేటా మొత్తం ఇప్పుడు నేను వీడియో రికార్డ్ చేస్తున్నాను కదా, అందులో ఉందన్నమాట. వీడియోలో ఆ ఫోన్లో తీస్తున్నాను అనమాట. ఏం మాట్లాడుతున్నా కూడా తెలియట్లేదు. సో కొత్త మొబైల్ అయితే తీసుకున్నాం అనమాట. ఫైనల్లీ జస్ట్ వెళ్ళినాము, ఇన్స్టెంట్ డిస్కౌంట్ ఉంది అంటే స్వప్నలోకి ఉంది కదా ప్యాట్నీ దగ్గర, అక్కడ ప్యాట్నీ దగ్గర స్వప్నలోకి ఆపోజిట్లో బిగ్ సీలోకి వెళ్ళినాము. సో ఆఫర్స్ కూడా బాగానే ఉన్నాయి. అండ్ సో తర్వాత మొబైల్ అయితే తీసేసుకున్నాను. మొబైల్ తీసేసుకున్న తర్వాత మొబైల్తో పాటు ఒకటి ఫ్రీ గిఫ్ట్ కూడా ఇచ్చినారు. 3 పీసెస్ సెట్ అనమాట. ఒకటేమో మనకు టీ పెట్టుకోవడానికి అండ్ ఇంకొకటి డిష్ వేర్ అనమాట. అంటే లైక్ మనం ఫుడ్ ఏమన్నా ప్రిపేర్ చేసిన తర్వాత సర్వ్ చేసుకోవడానికి. సో ఇది ఇచ్చారనమాట అలాంగ్ విత్ this mobile. ఇది ఫ్రీగా ఇచ్చారు. అండ్ 3-4 ఐటమ్స్ చూపించారు, మీకు ఏది కావాలో చూస్ చేసుకోమని చెప్పారు. ఓన్లీ యూటెన్సిల్స్ మాత్రమే ఉన్నాయి అక్కడ, అంటే మనకు కుక్ వేర్ అలాంటివి మాత్రమే ఉన్నాయి. సో యాక్చువల్లీ నేను లాంగ్ వీడియో కూడా నేను తీసుకోలేదు. ఓన్లీ ఫోన్ ఓపెన్ చేసేటప్పుడు నానికి సర్ప్రైజ్ ఇద్దాము, సర్ప్రైజ్ అని చెప్దామని తీసుకున్నాను. అండ్ నానికి చెప్పినాను. నానికి చెప్పిన తర్వాత నాని సరే అన్నాడు. ఎందుకు సడన్గా తీసుకున్నావు అన్నాడు. ఇలా నీకోసం తీసుకున్నాను అని చెప్పినాను. అండ్ మళ్ళీ ఇలా 512 GB Nani అంటే సరే మరి నానికి యూజ్ అవుతుంది కదా, ఫస్ట్ నువ్వు తీసుకోని అన్నాడు. సో నేను కూడా ఆలోచించిన, ఓకే నాని సరే మరి నేను తీసుకుంటాను, నువ్వు నా మొబైల్ తీసుకో, మనం ఆ మొబైల్ మనం బిజినెస్ పర్పస్కి యూజ్ చేసుకుందాము అంటే ఓకే ఫైన్ అని చెప్పినాడు. సో ఆల్ సెట్ అనమాట. సో మీకోసం అని మీకు తెలియాలి మేము తీసుకున్నాము. అండ్ కొన్ని విషయాలు మనం అనుకోకుండా చేసే పనులు తొందరగా సక్సెస్ అవుతాయి అనమాట. ఏదైతే ప్లాన్ చేస్తామో అవి చాలా డిలే అవుతాయి. సో ఇది అనుకోకుండా వెళ్ళినాము. యాక్చువల్లీ ఫిష్ పాట్ కోసం అని వెళ్ళినాము. తర్వాత మా పెద్ద తమ్ముడు చెప్పినాడు ఇట్లా ఉన్నాయి అని. సో దానికోసం వెళ్ళినాము. నాని కోసం మొబైల్ చూడడము అండ్ సెలెక్ట్ అవ్వడము, తీసుకోవడము అన్నీ జరిగిపోయినాయి. అది నిన్న జరిగింది. సో ఇంట్రో వీడియో లేదు అని నేను ప్రజెంట్ ఇప్పుడు చేస్తున్నాను. సో ఇది కూడా సెట్ వచ్చేసి గిఫ్ట్ వచ్చేసింది అనమాట. సో ఫోన్ ఫీచర్స్ అయితే ఇవి. ఫోన్ అయితే నాకు చాలా అంటే చాలా బాగా నచ్చింది. అండ్ నేను ఒప్పో ఎప్పుడు వాడలేదు కాబట్టి నానికి మళ్ళీ నేను నా మొబైల్ వివో ఇచ్చేస్తున్నాను. నేను ఇది వాడుతున్నాను. ఇది నా ఓల్డ్ మొబైల్. అండ్ ఇది వచ్చేసి నాకు నాని ఎంగేజ్మెంట్కి గిఫ్ట్ చేసినాడు. నాకు యాక్చువల్లీ ఇది వదులుకోవాలని లేదు, బట్ ఇద్దట్లో ఎవరి దగ్గర ఉన్నా ఉన్నట్టే కాబట్టి సో I'm adjusting. So ఇది ఫోటో అప్పుడు ఎంగేజ్మెంట్ అప్పుడు ఉంది కాబట్టి అదే ఫోటో ఉంది. సో మీకు ఇంత షాడోలో కనిపిస్తుంది కదా మొబైల్, చూడండి నేను అందులో రికార్డ్ చేస్తున్నాను. అండ్ నా సెల్ఫీ స్టిక్ ఫ్లాష్ కూడా ఉంది, ఆ ఫ్లాష్ వేసుకొని మరీ రికార్డ్ చేస్తున్నాను వీడియో. సో ఇది మీకు కనిపిస్తుంది కదా, ఎలా చూపించాలి నా మొబైల్ అనుకున్నాను కానీ ఇలా చూపిస్తున్నాను. సో ఇలా ఉందన్నమాట మొబైల్. నెక్స్ట్ ఇప్పుడు కంటిన్యూషన్ ఉంటుంది. బిగ్ సీకి వెళ్ళిన తర్వాత చిన్న క్లిప్ అయితే తీసుకున్నాను, చూసి అయితే ఎంజాయ్ చేసేసేయండి. అండ్ దయచేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోవద్దు. మీ సపోర్ట్ నాకు చాలా అంటే చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ ఇప్పుడు వచ్చే క్లిప్ అయితే చూసేసేయండి.
సో ఇక్కడ మొత్తం మ్యాక్సిమం నా వాయిస్ ఓవరే ఉంటుంది. సో చూస్తున్నారు కదా, ఇది బిగ్ సి. యాక్చువల్లీ వీడియో తీయొద్దు అనుకున్నాం, ఎందుకంటే మొబైల్ ఓకే అవుతుందా లేదా అనేది ఐడియా లేదు కదా, దానికోసమని. ఓకే అయిపోయింది. ఓకే అయిన తర్వాత రికార్డ్ చేసుకున్న చిన్న క్లిప్ మాత్రమే, లేదంటే మంచిగా స్టార్టింగ్ నుంచి మీకు ఇంట్లో ఇచ్చి అండ్ అక్కడికి వెళ్ళేటప్పుడు మొత్తం తీసుకుంటుండే. సో ఓకే అయిపోయినాకనే వీడియో అయితే స్టార్ట్ చేసినాను అనమాట. నా చేతిలోకి వచ్చింది మొబైల్ అయితే చూడండి. సో మొబైల్ చేతిలోకి వచ్చిన తర్వాతనే తీస్తున్నాను నేను. అండ్ ఫీచర్స్ అన్నీ నచ్చాయి మాకు, నచ్చిన తర్వాతనే తీసుకున్నాము. చెప్పినాను కదా మీకు ఆల్రెడీ ఇంట్రో వీడియోలో, అనుకోకుండా వెళ్ళినాము, అనుకోకుండా చూడడము, తీసుకోవడము అండ్ డిస్కౌంట్ ఉండడము అంతా ఒకటేసారి జరగడం వల్ల తీసుకోవాల్సి వచ్చింది. ఫిష్ పాట్ కోసం పోతే ఫిష్ పాట్ తప్ప మొబైల్ ఫిష్ పాట్ 500ది పోయి 50,000ది మేము ఖర్చు పెట్టేసి వచ్చినాం అనమాట. సో ఇలా జరిగింది. అండ్ ప్రజెంట్ నేను నాని కోసం తీసుకున్నది మళ్ళీ అది నా దగ్గరికే జరిగింది. సో ఇద్దరూ సమానమే అని చెప్తూ ఉంటారు కదా, లైక్ బెటర్ హాఫ్ బెటర్ హాఫ్ అని. ఏదైనా సరే లైక్ షేరింగ్ అనేది ఎట్లా ఉంటుంది అనేది నాకు ఈ విషయంలో చాలా బాగా అర్థమైంది. అసలు ఎలా అనేది నేను చెప్పలేను. సో అండ్ ఇక్కడ వచ్చేసి మొబైల్ అన్బ్లాకింగ్ చేయమని చెప్పారనమాట. అండ్ నాకు చాలా షై ఫీలింగ్ అనిపించింది, నాని లేకుండా ఫస్ట్ టైం నేను వెళ్ళి తీసుకోవడం మ్యారేజ్ తర్వాత నాకు కొంచెం షై ఫీలింగ్ రావడము అన్నీ ఉన్నాయి, లోపల చాలా రన్ అవుతున్నాయి. But fine. And ఇక్కడ కొంచెం నేను ఇలా ఏంటి జరికొచ్చినట్టు అవుతుంది. సో నేను అది అలా ఓపెన్ చేయంగానే బెలూన్ బ్లాస్ట్ అయిందనమాట. సో ఆ సౌండ్కి నేను కొంచెం ఇలా జరుకొచ్చినట్టు కూడా అయింది. ఆ క్లిప్ I mean like ముందు ఉంటుంది అనుకుంటా, నాకు కూడా పెద్ద ఐడియా లేదు ఎప్పుడు అనేది. కానీ ఓపెన్ ఎస్ రైట్, ఓపెన్ చేసిన వెంటనే అలా జరిగిందనమాట. అండ్ బెలూన్ కూడా బ్లాస్ట్ అయిపోయింది. ఫైనల్గా ఓపెన్ చేసేస్తున్నాను. అండ్ నాకు కూడా చాలా ఎగ్జైట్మెంట్గా ఉంది చూడాలని. డెమో పీస్ చూపించారు, డెమో పీస్ మొత్తం చూసిన తర్వాతనే అండ్ ఏఐ ఫిల్టర్ అయితే ఆసమ్ ఉంది. లైక్ నేను ఏఐ ఫిల్టర్ది నేను ఒకసారి మీకు స్క్రీన్ రికార్డింగ్ చేసి చూపిస్తాను. ఏఐ ఫిల్టర్ నేను టీవీలో చెప్తుంటే కళ్ళు మూసింది ఓపెన్ అవుతుందంట, అది చాలా గమ్మత్తుగా అనిపించింది అనమాట. ఫైనల్లీ మొబైల్ అయితే ఇది.
సో చూడండి, ఇంకా వీడియో అయితే ఎండ్ అయిపోతుంది సూన్గా. సో నాకు తెలుసు మీరందరూ నాకు మంచిగా సపోర్ట్ చేస్తున్నారని, ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మీ సపోర్ట్ వల్ల నేను ఇంకా పైకి రావాలనుకుంటున్నాను. ఇది ఒప్పో మొబైల్ చెప్పాను కదా, ప్రో 5G. So మీకు కనుక నా వీడియో ఖచ్చితంగా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ కూడా చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. బాయ్.